నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అఫ్జల్ గంజ్ లోని సెంట్రల్ లైబ్రరీ కార్యాలయంలో గ్రంథాలయ పరిషత్ కు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ రియాజ్. ఈ కార్యక్రమానికి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
యువత, మహిళల్లో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవభావనలు, సృజనాత్మక ఆలోచనలతో కూడుకున్న విద్యార్థి లోకం నిర్మాణానికి నా వంతు సహకారం అందిస్తానని, అక్షరాలు, పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం సాక్షిగా, మేము అత్యధికంగా ప్రేమించే భారత రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
Thank you, thank you so much, sir. మీరంతా కూడా క్లియర్ చేయండి. దయచేసి స్వీకారం చేసిన గౌరవనీయ మంత్రివర్యులకు, గౌరవ శాసనసభ్యులకు, గౌరవ శాసనసభ్యులందరికీ, అదేవిధంగా కార్పొరేటర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. పౌర గ్రంథాలయ శాఖను పునర్వైభవం నిర్వహించడానికి నిర్మాణంతో వచ్చిన డాక్టర్ రియాజ్ గారికి మీ అందరికీ గట్టిగా చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం. దయచేసి శాసనసభ్యులు వారిని గౌరవిస్తున్నారు. వారిని అభినందన తర్వాత వారు ఛాంబర్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం మేమంతా కూడా. మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. వేదిక దగ్గరికి ఎవరు కూడా రావద్దని దయచేసి, దయచేసి ఇప్పుడు స్టాఫ్ ఛాంబర్లో ఇప్పుడు దయచేసి గౌరవ శాసనసభ్యులు, గౌరవ చైర్మన్ గారు, మేయర్ గారు, దయచేసి అందరూ కూడా ఛాంబర్లలో వారిని ఘనంగా సత్కరిద్దాం. మీరంతా కూడా ఇక్కడ వేదికను క్లియర్ చేసినట్టయితే డాక్టర్ రియాజ్ గారిని మర్యాదపూర్వకంగా మన రాష్ట్ర కేంద్ర గ్రంథాలయ సిబ్బంది అందరూ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. దయచేసి ఆశీర్వాదాలు అదేవిధంగా డాక్టర్ రియాజ్ గారు ఇప్పుడు వాళ్ళ ఛాంబర్లో వాళ్ళ సీట్లు ఆశీర్వాదం కాబోతున్నారు. దయచేసి మనమంతా కూడా ఆయన వివరించి అతనికి అభినందన తెలియజేద్దాం.
Next, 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 next.
దయచేసి వేదికను క్లియర్ చేయవలసిందిగా గౌరవ పాత్రికేయ మిత్రులు,
సార్, సైన్ ఇక్కడ చూడండి సార్ ఒకసారి. సార్, పైకి చూడండి ఒకసారి. సార్, ఇక్కడ చూడండి సార్.
మహేంద్ర శాలి.
నేను డాక్టర్ రియాజ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించాను. వాస్తవంగా గ్రంథాలయాలు ఒక నాగరికత గమనాన్ని మరొక నాగరికత సమాజానికి పరిచయం చేసే వారధులు. తెలంగాణ సమాజానికి గ్రంథాలయాలతో గొప్ప పరిచయం ఉంది. గ్రంథాలయ ఉద్యమ ఫలితంగానే తెలంగాణలో ఒక సజీవమైన చైతన్యం వచ్చి ఇక్కడ ప్రజాస్వామ్య సంస్కృతి పునాదులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు వీరందరూ నా మీద నమ్మకంతో ఈరోజు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా నాకు ఈ బాధ్యత ఇచ్చారు. నేను రాజ్యాంగం సాక్షిగా గ్రంథాలయాల అభివృద్ధికి, గ్రంథాలయాల వికాసానికి, భవిష్యత్తు తెలంగాణ సమాజంలో నా పరిధిలో ఏవైతే అధికారాలు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా నిర్వర్తిస్తూ ఈ గ్రంథాలయాల వికాసానికి, సౌకర్యానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నాను.